దేవునికి స్తోత్రం కలుగును గాక. లేవియా కాండము పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనములో నివేదన అర్పించినప్పుడు ఆయనకి అది అంగీకరించబడినట్లు అర్పించవలెనని వాక్యం సెలవిస్తుంది. ఏది అర్పించినా అంగీకరించబడాలి. ఒక వ్యక్తి ఒక షాప్కి వెళ్ళి వెయ్యి రూపాయల నోటు ఇచ్చి, ఈ వెయ్యి రూపాయల నోటుకి కొన్ని సరుకులు ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు ఆ వెయ్యి రూపాయల నోటుని తీసుకొని ఆ యొక్క షాపు యజమాని ఆ వ్యక్తిని పట్టుకొని చాలా అవమానించి తిట్టి పంపించాడు. ఎందుకంటే వెయ్యి రూపాయల నోటు చెల్లదు, అంగీకరించబడదు. అట్లాగే నీ జీవితంలో ఏది దేవునికి సమర్పించినా అది అంగీకర అంగీకరించబడినట్లు, యాక్సెప్ట్ చేయనట్లు నువ్వు దాన్ని ఇవ్వాలి. చెల్లనివి మనం ఎక్కడికి తీసుకెళ్ళినా అది చెల్లదు. అంగీకరించబడని దాన్ని మనం ఇస్తున్నామేమో. ఒక్కోసారి మనం ఇచ్చే కానుకైనా, ఒక్కోసారి మనం ఇచ్చే ప్రార్థనైనా, మనం చేసే స్తోత్రములైనా అంగీకరించబడుతున్నాయా? ఒకసారి ఆలోచించండి. నావన్నీ అంగీకరించు దేవా, నన్నెప్పుడు నీవు కరుణించు అని ఒక దైవజనుడు పాడుతూ ఉంటాడు. మనం ఎప్పుడు కూడా మన జీవితంలో ఏదైనా సరే దేవునికి ఇచ్చినప్పుడు అది అంగీకరించబడాలి. ఎదుటి వ్యక్తికి ఏదైనా గిఫ్ట్ ఇస్తే అతను అంగీకరించాలి, బో చాలా బాగుందని. ఇష్టం లేకుండా తీసుకోకూడదు, అంగీకరించబడాలి. అంగీకరించబడుట అంటే ఒప్పుకొనుట, పుచ్చుకొనుట, స్వీకరించుట అనే మాటలు ఉంటాయన్నమాట. కనుక దేవుని యొక్క కృప వలన మనం ఇచ్చే ప్రతిదీ దేవునికి అంగీకారం అవ్వాలంటే ఏం చేయాలి? నేను అర్పించే అర్పణ అయినా, నేను అర్పించేది ఏదైనా అంగీకారం అవ్వాలంటే ఏం చేయాలి? అదే పంతొమ్మిదో అధ్యాయం లేవీకాండం రెండో వచనంలో పరిశుద్ధులై ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అంటే పరిశుద్ధత కలిగిన అర్పణను, పరిశుద్ధత కలిగి ఏది అర్పించినా అది ప్రభువుకు అంగీకారం అవు అంగీకారకృతమవుతుంది. నీ జీవితంలో నీ జీవితం దేవునికి అంగీకారం అవ్వాలంటే నీ జీవితాన్ని, నీ హృదయాన్ని, నీ యొక్క అర్పణను ఆయన స్వీకరించాలంటే, పుచ్చుకోవాలంటే ఒకటి పరిశుద్ధులై ఉండాలి. దయచేసి పరిశుద్ధత కలిగి ఉండండి. చూపుల్లో, తలంపుల్లో, మాటల్లో, క్రియల్లో, నడకలో పరిశుద్ధతను కలిగి ఉండండి. ఖచ్చితంగా మిమ్మును, మీ అర్పణను, మీ స్థితిని, మీ కార్యాలని, మీ ప్రార్థనని ప్రభు అంగీకరిస్తారు. రెండోది వాక్యం సెలవిస్తుంది, వ్యర్థమైన వాటి వైపు మనం తిరగకూడదని పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో ఉంది. వ్యర్థమైనవి లోకంలో చాలా ఉన్నాయి. వ్యర్థమైనవి అంటే ఏంటి? ఒకదాన్ని పట్టుకొని అదే కరెక్ట్ అని మనం అనుకుంటాం. చిన్నప్పుడు నేర్చుకున్న ఒక కథ, ఒక ఏనుగుని నలుగురు గుడ్డివాళ్ళు తడిమి చూశారంట. ఒకడు చెవులు పట్టుకొని, ఏనుగంటే పెద్దదేం కాదురా, చెవులు అంటే చాట్లాంటిది అన్నాడంట. ఒక వ్యక్తి కాళ్ళు పట్టుకొని, ఏనుగంటే మరేం కాదు, స్తంభంలాగా ఉంటుంది అన్నాడంట. ఇంకొకడు ఆయన యొక్క దాని శరీరాన్ని చూసి ఏనుగంటే ఒక గోడలాగా ఉంది అన్నాడంట. అంటే అవి ఏనుగులోని పార్ట్లు.
కానీ అవి చిన్న చిన్నవి పట్టుకుని మొత్తం ఏనుగదే అంటం తప్పు అనమాట. అది అంగీకరించబడే స్థితి కాదు. అందుకే అంగీకరించబడాలంటే వ్యర్థమైన వాటి తట్టు తిరగకూడదు. సరి అయింది సత్యం నేర్చుకోవాలి. మరి అది ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని యొక్క వాక్యంలో వస్తుంది. కనుక ఆ వాక్యం ద్వారా మన జీవితం అంగీకరించబడింది. నావన్నీ అంగీకరించుము దేవా, నన్నెప్పుడు నీవు కరుణించుము. నావన్నీ కృపచేత నీ వలన నొందిన భావంబులను నేను బహుధైర్యమును పొందెదను. అవును తండ్రి, నావన్నీ అంగీకరించండి. దైవజనుడు చెప్పినట్లు పాడినట్లు మనమందరం ఆయన్ని ఆయనకి అంగీకారకృతముగా ఉండాలి. తర్వాత పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో అంటాడు, కీడుకు ప్రతి కీడు చేయకూడదు, కోపం ఉంచుకొనకూడదు, నీ పొరుగు వారిని ప్రేమించవలను అని చెప్తున్నాడు. ఎవరైతే అర్పణ అర్పించినప్పుడు అది అంగీకరించబడాలంటే ఒకటి పరిశుద్ధులై ఉండాలి, రెండు వ్యర్థమైన దాని తట్టు తిరగకూడదు, మూడవది కీడుకు ప్రతి కీడు చేయొద్దు, మేలు చేయాలండి. కీడు చేయుట సాతాను లక్షణం, మేలు చేయుట దేవుని లక్షణం. కీడుకి కీడు సైతాన్ లక్షణం, కీడుకి కీడు చేయటం దురాత్మ లక్షణం. మరి మేలు చేసిన వారికి మేలు చేయటం అది మానవత్వం, మానవ లక్షణం. అయితే కీడు చేసిన వారికి మేలు చేయటం వావ్, అది దేవుని లక్షణం. అది అలా చేయాలంటే కోపం ఉండకూడదు, పొరుగు వారిని ప్రేమించాలని వాక్యం సెలవిస్తుంది. ఇక చివరిగా పంతొమ్మిది అధ్యాయం పంతొమ్మిది వచనంలో మన ప్రార్థనైనా మన అర్పణైనా అంగీకరించబడాలంటే, అంగీకారం అవ్వాలంటే మీరు నా కట్టడలను ఆచరింపవాలని అంటాడు. దేవుని యొక్క వాక్యాన్ని వినాలి, దాన్ని ఆచరించాలి, ఆచరణలో పెట్టాలి. ఎప్పుడైతే వాక్యాన్ని ఆచరించడం ప్రారంభిస్తామో మన జీవితంలో మనం చేసే ప్రతి పనిని దేవుడు అంగీకరిస్తాడు. మన జీవితం దేవునికి అర్పణగా ఉంటుంది. ఆ విధంగా మనం దేవునికి అంగీకారమైన అర్పణను అర్పిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు వగు తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, ఈ వాక్యం వినే ప్రతి బిడ్డ ఈ యొక్క అర్పణలను అంగీకరించే కృప దయచేయండి. వీళ్ళ అవసరతలు తీర్చి అద్భుతాలు జరిగించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి. ఈరోజు సాయంత్రం Poranki లో ప్రార్థన ఉంది. రేపటి దినం బుధవారం మరి హైదరాబాద్లో పరిచర్య ఉంది. హైదరాబాద్ వెళ్తుండగా హైదరాబాద్ ప్రయాణంలో పరిచర్యలో దేవుడు తోడున్నట్లు మీ అందరూ ప్రార్థన చేయండి. దేవుని సన్నిధి మీకు మీ కుటుంబాలకి ఎల్లవేళలా తోడుంటుంది. ఈ వాక్యాన్ని మరొకసారి వినండి, అనేక మందికి తెలియజేయండి. వీలుంటే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. Amen, amen, amen.